Hi guys, welcome to iDream media. So age పెరిగే కొద్దీ ఖచ్చితంగా మరి లేడీస్లో అయినా జెంట్స్లో అయినా వచ్చే సర్వసాధారణమైన ప్రాబ్లం కీళ్ళ నొప్పులు. మరి ఇలాంటి కీళ్ళ నొప్పులకు హోమియోపతిలో ఎలాంటి అసలు క్యూర్ ఏదైనా ఉందా? మరి ఏం చేస్తే ఈ హోమియోపతిలో మరి కీళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి Dr Chetan Raj గారు కూడా మనతో ఉన్నారు. సో మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సార్, హోమియోపతిలో మరి కీళ్ళ నొప్పులకు మరి సొల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా?
కీళ్ళ నొప్పులకి చాలా మంచి సొల్యూషన్ ఉంటుంది హోమియోపతిలో. అండ్ ఇప్పుడు వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి మన మందులు.
ఓకే,
సో ఎట్లయితే పేషెంట్ రెగ్యులర్లీ మన దగ్గర treatment తీసుకుంటారు కదా, over a period of time వాళ్ళ కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. So without any side effects, మళ్ళీ రావు లైఫ్లో అని కూడా నేను చెప్తాను పేషెంట్స్కి.
without side effects.
కానీ దానికోసం కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా వాళ్ళు పాటించాలి. సో వాళ్ళకి మళ్ళీ లైఫ్లో రావు.
అసలు ఈ కీళ్ళ నొప్పులు అనేది కూడా ఎందుకు వస్తూ ఉంటాయి సార్? ఆ ఏజ్ వల్ల వస్తుంటాయా, లేకపోతే ఈ మధ్య ఏజ్తో సంబంధం లేక కూడా వచ్చేస్తూ ఉన్నాయి? Yeah
అవును, ఇంతకుముందు ఎట్లుండే, ఫార్టీ ఇయర్స్ దాటిండ్రు, ఫిఫ్టీ ఇయర్స్ దాటిండ్రు అంటే మోకాలు నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి స్టార్ట్ అవుతుండే. కానీ ఒక సర్వే వచ్చింది హిందూ న్యూస్ పేపర్లో కొన్ని ఒక one one and half year back అనుకుంటా. Fifty percent of Indians suffer with back pain, thirty percent of Indians suffer with knee pain.
yeah knee pain thirty percent.
వాళ్ళకి ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. చాలా రోజులు మనం ఇగ్నోర్ చేస్తాం, అప్పటికి అది ఆస్టియో ఆర్థరైటిస్ లాగా మారిపోతుంది, లేదంటే కొందరికి గౌట్ ఆర్థరైటిస్ లాగా మారిపోతుంది, కొందరికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, కొందరికి సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది. ఆర్థరైటిస్లో అంటే జాయింట్ పెయిన్స్, ఇవి వంద రకాలు ఉన్నాయి. సో ఎందుకు అవుతుంది, మనం ఎప్పుడైతే జాబ్ స్టార్ట్ చేస్తాం కదా twenty five, twenty six, twenty seven, అప్పుడు ఆటోమేటికలీ మనం క్రికెట్ ఆడడం ఆపేస్తాం.
yeah
లేకపోతే గల్లీలో, ప్రతి గల్లీలో మనం ఎట్లయితే స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు మనం ఆడుతుండే మన గల్లీలో క్రికెట్, అవన్నీ ఆగిపోతాయి.
అవును,
ఫిజికల్ యాక్టివిటీ ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
దాని తర్వాత మన వెయిట్ పెరుగుతుంది. ఇప్పుడు వెయిట్ పెరిగినప్పుడు ఆ బరువు ఎక్కడ పడుతుంది? మన మోకాల మీద పడుతుంది. సో మన బిఎంఐ ప్రకారం మన వెయిట్ ఉండాలి. ఎంత బరువు మన మోకాల మీద పడాలి అంత బరువు పడాలి. అయితే దానికన్నా ఎక్కువ బరువు మీరు మోస్తున్నారంటే, ఇప్పుడు హండ్రెడ్ కేజీస్ ప్లస్ ఉన్నాడు patient, one thirty kgs, one forty kgs ఉన్నారు అనుకోండి పేషెంట్స్, ఇద్దరిని ఎప్పుడు వాళ్ళు మోసుకునే ఉన్నారు.
ఓకే.
సో అలా అయినప్పుడు డ్యామేజెస్ యంగర్ ఏజెస్లోనే స్టార్ట్ అయిపోతాయి. అదొకటి. మళ్ళీ విటమిన్ డి డెఫిషియన్సీ ఒకటి. ఇప్పుడు చాలా మందిలో మనం చూస్తున్నాం vitamin D deficiency. Vitamin D ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవ్వదు సరిగా, మన బోన్స్, మన బాడీ కాల్షియం అబ్జార్బ్ చెయ్యదు. కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతే ఆటోమేటికలీ మన బోన్స్ వీక్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. సో చిన్న చిన్న పిల్లలకి కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది ఇప్పుడు. స్పెషల్లీ సిటీస్లో ఉన్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ పాపులేషన్కి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. అండ్ దాని మీద ఇప్పుడు పిల్లలు మీరు చూడండి, స్కూల్కి వెళ్తారు కదా, ఏ టైం పోతారు మార్నింగ్?
అవును. మార్నింగ్ సెవెన్ థర్టీ ముందుగానే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయింటారు.
వెళ్ళిపోతారు. ఇప్పుడు seventh class, eighth class, ninth class, tenth క్లాస్లో I I T coaching, NEET coaching, medicine coaching అనేసి మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి పోయి నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఇంటికి వస్తారు.
అవును.
అంటే సన్ రైజ్ టైంలో వెళ్తున్నారు, సన్సెట్ తర్వాత ఇంటికి వస్తున్నారు.
హ్మ్.
అండ్ వాళ్ళ బ్యాగ్ కూడా ఎంత బరువు ఉంటుంది. కొందరు పిల్లలు ఎంతో నడుచుకుంటూ పోతారు, ఎంత ఎక్కువ బరువు వాళ్ళు క్యారీ చేస్తున్నారు.
అవును.
సో అదే ఏజ్లో ఎన్నోసార్లు వాళ్ళ మోకాలు డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అండ్ వాళ్ళకి స్లీప్ సరిగా ఉండదు, ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్ అయిపోయింది మొత్తం, దానివల్ల కూడా అవుతుంది.
ఓల్డ్ అయిపోయింది. హ్మ్.
మళ్ళీ విటమిన్ డి ఆల్రెడీ తక్కువ ఉంది, స్పెషలీ సిటీస్లో.
హ్మ్.
సిటీస్లో ఎందుకంటే ఇప్పుడు ఊర్లలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు విటమిన్ డి ఎన్నోసార్లు సఫిషియంట్ ఉంటుంది.
హ్మ్.
కానీ సిటీస్లో స్పెషల్లీ నైంటీ పర్సెంట్ పాపులేషన్కి ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందంటే, ఇప్పుడు మనం ఏం చెప్తాం, విటమిన్ డి మీ బాడీ ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తుంది? మనం సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతే ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
పేషెంట్కి మనం చెప్తాం సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వండి, వాళ్ళు ఏం చేస్తారు, కార్లో ట్రావెల్ చేస్తారు కదా, మేము ఎక్స్పోజ్ అవుతున్నామని అనుకుంటారు.
అవును. <chuckles>
లేదంటే ఒకవేళ ఫ్రెంచ్ విండోస్ ఉంటాయి ఎంతోమంది ఇంట్లో, ఆ విండో క్లోజే ఉంటుంది, గ్లాస్ లోపటి నుంచి సన్లైట్ వస్తుంది, సో యూవీబీ రేస్ ఉంటాయి, ఇవన్నీ గ్లాస్ ఆపేస్తుంది అనమాట.
హ్మ్. యాహ్! హ్మ్.
సో మీరు ఎంత car driving one and half hour drive చేసినా మీరు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ అయినా అవుతే కూడా మీ బాడీ విటమిన్ డి ప్రొడ్యూస్ చేయదు.
అవ్వకపోయినా. హ్మ్. ఓకే.
మన బట్టల నుంచి కూడా పాస్ అవుతే విటమిన్ డి ప్రొడ్యూస్ చేయదు.
హ్మ్.
సో స్లీవ్లెస్ అండ్ షార్ట్స్ వేసుకొని మీరు everyday fifteen to minutes to half an hour కూర్చుంటే ఎండలో మీ బాడీ ఒక్కరోజు కోసం ఎంతైతే సఫిషియంట్ ఉంటుందో అంత ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
కానీ మనం ఇప్పుడు టైం ఉండదు, మన లైఫ్ స్టైల్స్ అలా ఉంటాయి, ఎంతోమంది నైట్ షిఫ్ట్స్ చేస్తారు, దానివల్ల డే టైంలో పడుకుంటారు.
పడుకుంటారు.
మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇప్పుడు పొల్యూషన్ చాలా ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
సో మైక్రో పార్టికల్స్ ఉంటాయి, P M two point five, P M ten అనేసి, ఇవి అన్నీ అట్మాస్ఫియర్లో ఉంటాయి.
టెన్. హ్మ్.
ఇవి ఏవైతే యూవీబీ రేస్ వస్తాయి కదా అవి రాకుండా చేస్తాయి గ్రౌండ్ వర్క్.
ఓకే.
ఈ పొల్యూషన్ సిటీస్లోనే ఎక్కువ ఉంటుంది, ఊర్లలో అంత పొల్యూషన్ ఉండదు.
హ్మ్.
సో ఊర్ ఊర్లలో యూవీబీ రేస్ కిందికి వరకు వస్తాయి.
అందుకేనేమో కొన్ని కొన్ని సార్లు సమ్మర్‌లో కూడా ఆ సన్‌లైట్ ఏదైనా తగులుతూ ఉందంటే, డైరెక్ట్ తగులుతుందంటే కొంచెం చి అంటే చిరాకుగా అనిపించడం, కొంచెం మంటలాగానో అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి రీజన్స్ అన్నమాట. Nice sir. And కీళ్ళ నొప్పులు యూజువల్‌గా ఏజ్డ్ పీపుల్‌లో ఎక్కువగా లేడీస్‌లో గమనిస్తూ ఉంటాం. ఎందుకలాగా సార్?
ఇప్పుడు లేడీస్లో ఎందుకు గమనిస్తామంటే, మీరు ఒకటి చూడండి, ఇప్పుడు పార్క్స్ ఉంటాయి కదా మన కాలనీస్లో, పార్క్స్ ఉంటాయి కదా, అక్కడ ఈ స్వింగ్స్ ఉంటాయి, రైడ్స్ ఉంటాయి, ఉయ్యాలాలు ఉంటాయి, అవి ఇవి ఉంటాయి, పిల్లలు దాని మీద ఆడుకుంటారు.
యాహ్! హ్మ్. యాహ్! హ్మ్.
సో స్టార్టింగ్లో కొత్తగా ఉన్నప్పుడు దాని మీద ఆడుకుంటే మంచిగా ఉంటుంది, కానీ మెల్లగా ఏమవుతుంది, దాంట్లో ఉన్న గ్రీస్ తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, దాంట్లో నుంచి సౌండ్ వస్తుంది, కుయ్ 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 అనేసి.
యా, అవును.
సో ఆ సౌండ్ ఎందుకు వస్తుంది? గ్రీసింగ్ తగ్గిపోయింది. దానికి కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తూనే ఉండాలి. సో అది జాయింట్లే కదా అవన్నీ, ఇవి కూడా మోకాలంటే జాయింట్లే.
అవును. యా.
సో దానికి మెయింటెన్ మెయింటెనెన్స్ ఏమో మనం కరెక్ట్ చేసుకోవాలి, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అండ్ ఫీమేల్స్ ఇప్పుడు మీరు అన్నారు మ్యాక్సిమం, ఇప్పుడు చూడండి మన జనాభా ఇంత ఉంది అంటే ఓన్లీ సిటీస్లోనే విమెన్ ఎక్కువ పనిచేస్తారు, జాబ్స్కి వెళ్తారు, బయటికి వెళ్తారు.
యా.
మ్యాక్సిమం లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు. వాళ్ళు ఏం పని చేస్తారు ఇంట్లో? వంటలు చేస్తారు, బట్టలు ఉతకడం, బాసనలు తోమడం, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇవన్నీ వాళ్ళు నిల్చొని చేస్తారా చేయరా?
చేస్తారు.
ఒకటే పొజిషన్లో నిల్చొని చేస్తారు. అయితే ఈ మొత్తం పని అయినప్పుడు వరకు వాళ్ళకు చాలా వీక్నెస్ అయిపోతుంది, అరే ఇప్పుడు రెస్ట్ కావాలనేసి, ఇంత పని చేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మనం పేషెంట్కి చెప్తాం ఫిజికల్ యాక్టివిటీ చేయండి అనేసి. అరే నేను బాసనలు చేసుకుంటున్నా, బట్టలు, వంటలు ఇవన్నీ నేను చేస్తున్నాను, ఇంకెక్కడ ఉంటుంది టైం అంటారు. అక్కడ సింపుల్ ఏంటంటే ఇప్పుడు మనం కూర్చొని ఏదైతే పని చేస్తాం కదా, వాళ్ళు నిల్చొని చేయడం వల్ల వాళ్ళ మోకాల మీద బరువు పడుతూనే ఉంటుంది ఫుల్ డే,
ఓకే.
అండ్ అలసిపోతారు. దాని తర్వాత ఫిజికల్ యాక్టివిటీ ఏది ఉండదు.
యా.
సో అక్కడ గ్రీస్ ఎట్లయితే తక్కువ అయిపోయింది, ఇక్కడ కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది, అట్లా గుజ్జు ఏమో డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే ఓకే తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
ఎట్లయితే ఎక్సర్సైజ్ ఉండాలి అట్లా లేదు. మనం అనుకుంటాం ఎక్సర్సైజ్ అవుతుంది అనేసి, కానీ లేదు, అంత క్యాలరీ మనం బర్న్ చేయట్లేదు. ఎట్లా మన జాయింట్ స్ట్రాంగ్ అవ్వాలి, దానికి ఏ ఎక్సర్సైజ్ కావాలి, ఆ ఎక్సర్సైజ్ మనం చేస్తలేం. మనం నిల్చొని పని చేస్తున్నాం, కానీ అది it is not sufficient.
రైట్.
దానివల్ల మన మోకాల మీద ఎక్కువ బరువు పడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏమవుతుంది, ఇప్పుడు with period of time ladies తొందరగా వెయిట్ గెయిన్ చేస్తారు, అండ్ దానివల్ల వాళ్ళ మోకాల మీద ఎక్కువ బరువు పడుతుంది. అందుకే విమెన్లో ఎక్కువ మోకాల నొప్పులు మనకు కనిపిస్తాయి.
అండ్ హోమియోపతిలో మరి ఎలాంటి మెడిసిన్స్ ఎన్ని రోజులు వాడితే ఈ కీళ్ళ నొప్పులకు మనకు సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు జస్ట్ స్టార్టింగ్ స్టేజెస్లో ఉందనుకోండి, ఇప్పుడు ఒక ఇంజురీ అయింది, చిన్న ఇంజురీ అయింది, స్ప్రెయిన్ అయింది, దానికి వాళ్ళకి జాయింట్ pain, మోకాల నొప్పులు అవుతున్నాయి, అవి వారం రోజులు పది రోజుల్లో తగ్గిపోతాయి.
యా. ఓకే.
కానీ ఒక్కొక్కసారి ఆస్టియోఆర్థరైటిస్ అయిందనుకోండి, వెయిట్ పేషెంట్ది నార్మల్ ఉంది, అది ఒక త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్లో తగ్గిపోతుంది.
యా. ఓకే.
బై ఛాన్స్ బరువు ఎక్కువ ఉంది, చాలా డ్యామేజ్ అయింది, గుజ్జు కూడా డ్యామేజ్ అయింది అయితే అప్పుడు టైం పడుతుంది కొంచెం, ఒక్కొక్కసారి one year, one and half year. ఒక్కొక్కసారి ఏమవుతుంది, రుమటైడ్ ఆర్థరైటిస్ లేదంటే సోరియాటిక్ ఆర్థరైటిస్, ఇవి ఏంటంటే జాయింట్స్లో వచ్చినాయి ప్రాబ్లమ్స్, కానీ ఇవి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్. అంటే మన బాడీలో ఏదైతే ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది అది అక్కడున్న సెల్స్ని హార్మ్ఫుల్ అని అనుకుంటుంది అండ్ దాన్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
ఇవి ఇన్క్యూరబుల్ అనేసి అంటారు, కానీ ఇవి కూడా హోమియోపతి తోటి రివర్స్ అవుతాయి.
ఓకే. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను అడగాలనుకున్నది ఏంటంటే, ఈ హోమియోపతి ద్వారా పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది ఈ కీళ్ళ నొప్పులకు దొరుకుతుందా?
ఏ వ్యాధి వల్ల కూడా కీళ్ళ నొప్పులు వస్తాయి, హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి దానికి.
ఓకే.
అండ్ నేనైతే సజెస్ట్ చేస్తాను అందరికీ హోమియోపతి వాడండి అనేసి.
Okay, so thank you thank you so much sir for coming here. And homeopathy ద్వారా మరి కీళ్ళ నొప్పులను కూడా మరి అయితే పర్ఫెక్ట్గా సో కంప్లీట్గా తగ్గించుకోవచ్చు అని కూడా చెప్పారు. Thank you.
Thank you అండి.
సో గైస్, మొత్తానికైతే హోమియోపతిలో అయితే చాలా మంచి treatment ఉంది. కీళ్ళ నొప్పుల ద్వారా ఎవరైతే మీరు సఫర్ అవుతున్నారో మరి హోమియోపతి treatment తీసుకున్నారంటే పర్ఫెక్ట్ సొల్యూషన్ అని కూడా ఇక్కడ Dr Chetan Raj గారు కూడా చాలా చక్కగా చెప్పేశారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.